కుంభం వారికి గనక చూసుకున్నట్లయితే రాశిలో రాహువు యొక్క సంచారం జరుగుతుంది. అదేవిధంగా రాహువు రాశిలో ఉంటూ సప్తమ కేతువు, ధనస్థానంలో శని, పంచమంలో గురువు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి ఫలితములు జరగనున్నాయి ఈ యొక్క విషయంలో, అంటే ఏ దేవతా ఆరాధన, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీ కుంభం వారికి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, రాశిలో ఎప్పుడైతే రాహు యొక్క సంచారం జరుగుతుందో అనవసరమైన అపోహలు, ఇమాజినేషన్స్ పెరగడం, ఇది ముఖ్యంగా సినిమా ఫీల్డ్ వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది ఈ రాహు అనేటువంటిది. కాకపోతే అనవసరమైన అపోహలు, కొంచెం అనీజినెస్గా ఉండడం, ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో ఉండడం, కొంతమందికి అయితే కొంతమందికి పిశాచ యోగాలు ఉంటాయి, అటువంటి వాళ్ళకి ఏదో కొన్ని కొన్ని ఆకారాలు కనబడడం కూడా జరుగుతూ ఉంటుంది. కాకపోతే ధనభావంలో ఎప్పుడైతే శని భగవానుడు ఉన్నాడో, శని ధనానికి అధిపతి అవుతాడు ఇక్కడ మీకు. అంటే మీ లగ్నానికి సహజంగా లగ్న వ్యయాధిపతి అయినప్పటికీ ధనభావాన్ని రూల్ చేసే దాంట్లో వచ్చాడు కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్స్ ఎవరికైనా మనీ ఇచ్చేటప్పుడు ఏదో రెండు రోజుల్లో వస్తాయంటే ఇస్తే అది లేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటూ మీరు ఎంత కాలభైరవ అష్టకము, ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసా, లేనట్లయితే ఈ అభిషేకాలు చేసుకోవడం, రుద్రంతో అభిషేకం చేయడము, హోమం చేయడం, వీటి వీటి వల్ల మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది బ్రహ్మాండంగా పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ వ్యాపార లాభాలైతే ఖచ్చితంగా వేరే వేరే ప్రాంతానికి వెళ్ళడం వల్ల కలిసి వస్తాయి. సంతానం విషయంలో కొన్ని స్ట్రెస్ ఉంటుంది, ప్రేమ వ్యవహారాలు సంతానం విషయంలో. ఎట్ the same time సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుందని చెప్పుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే గృహ యోగము, వాహన యోగం కూడా ఈ సంవత్సరం మొదటి ఆరు నెలల్లో చూపిస్తుంది. కాకపోతే జూన్ నుంచి ఎప్పుడైతే ఆరో స్థానంలో గురువు వెళ్తాడో అక్కడ ఫైనాన్షియల్ గ్రోత్ ఉంది. కాకపోతే అప్పులు ఎవరికైనా ఇవ్వడం తీసుకునేటువంటి అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. జూన్ తర్వాత నుంచి మీకు ఈ సంవత్సరం ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏదైనా security department, banking sectors, transporting related, travelling, software రంగాల్లో కొత్త అవకాశాలు వస్తాయి. కాకపోతే లగ్నంలో రాహు ఉంటూ ఎప్పుడైతే సప్తమ స్థానంలో కేతు ఉన్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు ఇక్కడ వివాహ సంబంధించిన విషయంలో, వివాహ నిర్ణయాలకు సంబంధించినటువంటి అంశాలలో కాస్త జాగ్రత్త వహించాలి. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన కూడా దక్షిణామూర్తి యొక్క ఆరాధన, విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఈ గోచార పరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎలా ఉంటుంది? అసలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే మనకి కుజుడు ధనుసు రాశిలోకి మారుతున్నందుకు పర్టికులర్గా ఈ సంవత్సరంలో జరిగే ఫలితాలు కానివ్వండి, మరియు అదేవిధంగా అసలు జన్మజాతకం గోచారం కాకుండా జన్మజాతకంలో ఏం చూసుకోవాలనే విషయాలు కూడా నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ శని మీనరాశిలో ఉంటూ కుజుడు కూడా ధనుసు రాశిలోకి వచ్చినందుకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే కొంత ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, అగ్ని సంబంధించినటువంటి ప్రమాదాలు కావచ్చు. అదేవిధంగా ఇంత మనం ఆల్రెడీ ఒక పదిహేను ఇరవై రోజుల క్రితమే చెప్పాం ఏంటంటే ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది వస్తుందని. అది యాజ్ it is అలాగే జరిగింది మనం చూసుకున్నట్లయితే. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒకటే కొంచెం హెచ్ఐవి లాంటివి పెరుగుతాయి కాబట్టి యువకులు కాస్త తొందరపడి అటువంటి ఇవి చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా సేఫ్టీ అది వాడాలి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ రంగాలు అండ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన క్రాష్ అవ్వడము, లేకపోతే షేర్ మార్కెట్, క్రిప్టో కరెన్సీ లాంటివి క్రాష్ అవ్వడం, మనం సరదాగా ఏదైనా మాట్లాడినా కూడా అది కొంచెం వైరల్ అవ్వడము, ప్రతి చిన్న విషయాన్ని కొన్ని అంటే కొన్ని ఇప్పుడు ఇవాళ రేపు మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్ కానీ ప్రెస్ కానీ ఇట్లాంటి అలాంటివి కొంచెం వైరల్ చేయడం అనేటువంటివి చూపిస్తున్నాయి. ఆ వైరల్ అవడం వల్ల కొంతమంది దానికి అంటే కొంత మనస్తాపం చెంది వాళ్ళు కొన్నిటికి గురవడం, అంటే కొంతవరకు కొంతమంది ఇలా ఇలా చేస్తారా నన్ను, బ్యాడ్ బ్యాడ్ చేస్తారా నన్ను అనేటువంటి దాంతో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా ఉంటుంది. సో అందుకని మీరు ఏం చేస్తారంటే నిత్యము కూడా ఏదైనా ఆలయానికి వెళ్ళడము, చండీ పారాయణం చేయించుకోవడము, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం చండికాదేవి అయి నమః అని నామస్మరణ చేయడం చేస్తూ ఉండండి. ఇక జన్మజాతకంలో ఏం చూడాలనేటువంటి చాలామందికి తెలియదు. కేవలం ఏదో ఏలినాడు శని, కాలసర్పదోషం ఉంది, సర్పదోషం ఉంది, ఇవే చూస్తుంటారు. అలా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జన్మజాతకంలో మన పర్సనల్ చార్ట్లో అసలు ఏం చూసుకోవాలి, ఎవరికైనా వాళ్ళు ఎదగలేకపోతున్నారు లైఫ్లో, ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తుంది అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో it's very clear. వాళ్ళకేంటంటే ఒకటే, వాళ్ళ చార్ట్లో ఎక్కడో కేతు సంబంధం ఉంటుంది, లేదా ఏదో పాపగ్రహ సంబంధం ఉంటుంది. అదేంటో లగ్నానికి ఎక్కడ కనెక్టివిటీ వచ్చిందో తెలుసుకొని దానికి సంబంధంగా రెమెడీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఎదుగుతారు. అలాగే మరి కొంతమంది ధనపరంగా ఇబ్బంది పడుతుంటారు, ఎంతో కష్టపడుతున్నానండి, అవ్వట్లేదు, రావట్లేదు, నాకు ఎల్నాడు సేన అదా ఇదా అనుకుంటారు. కాదు, మీ పర్సనల్ చార్ట్లో ధనాధిపతి అని ఉంటారు. ఆ ధనాధిపతి ఎలా ఉన్నాడు అనేటువంటి చూసుకోవాలి. ధనాధిపతి కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అది ఏ మార్గంలో ఉంది, ఏం చేస్తే మీకు ధనం వస్తుందనే విషయం తెలుసుకోవడం జ్యోతిష్ శాస్త్రం. అంతేగాని ధనం రావట్లేదని బాధపడ్డం కాదు. ధనం ఏ రూపంలో ఉంది, అది హోటల్స్ రూపంలో ఉందా, ఫై ఫైనాన్స్ తిప్పడం వల్ల ఉందా, లేకపోతే సాఫ్ట్వేరా, లేకపోతే ట్రైనింగా, బిజినెస్సా, విదేశాలకు వెళ్ళడం ద్వారానా, ఇది తెలుసుకోగలగాలి. ఇలా రకరకాలుగా ఉంటుంది. మీడియేటింగ్ చేయడం ద్వారానా, బ్రోకరేజ్ చేయడమా, ఆన్లైనా, మీడియానా అని. అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు వస్తుంటాయి. పూర్వజన్మ కర్మ అన్నదమ్ముల రూపంలోని, తల్లి రూపంలో, తండ్రి రూపంలో వస్తుంది. వాళ్ళ వల్ల మీరు ఇంకొంచెం సఫర్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళతో వీలైనంత మట్టుకు ఎక్కువ గొడవల్లోకి వెళ్ళకపోతే ఆ కర్మ అనేటువంటిది పెరగదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటే మీకు కలిసి వస్తుంది, ఏ సంవత్సరంలో మీరు ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది, ఏ సంవత్సరంలో మీరు వివాహం చేసుకుంటే బాగుంటుంది, ఏ సంవత్సరంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది, ప్రతి దానికి కూడా positive trigger and negative trigger అని ఉంటుంది. అంటే పాజిటివ్ ట్రిగర్ పడ్డప్పుడేమో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, మీరు తీసుకునే డెసిషన్స్ చాలా బాగుంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే చాలా బాగా కలిసి వస్తుంది. నెగిటివ్ ట్రిగర్ అయ్యేటప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఆలోచన కానీ, ప్లానింగ్ కానీ అవన్నీ కూడా తిప్పి కొడతాయి. అరే వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం, డెడ్ అయిపోయింది, డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది, డబ్బులు కట్టే అంటూ ఉంటాం. అటువంటివి జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే, సరే జాతకం తెలీదు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, జన్మ జాతకం తెలియదు, ఏమీ తెలియదు అనుకునేవారు రోజు నిత్యము లలితా సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పఠనము ఉదయం సాయంత్రం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.